భారతదేశపు గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ హే సూర్యకుల యశస్వి జీవితాంతం తమరు ఈ వశిష్ఠుడికి అర్ఘ్యం అర్పించి వందనాలు చేసి సత్కరించారు మరి నేడు ఈ వశిష్ఠుడు తమరి చరణాలకు శ్రద్ధాంజలి పుష్పాలు సమర్పించాడు తమరు ఈ జన్మలో సామ్రాట్టుగా సంపూర్ణ ధర్మాలను మహోన్నతంగా నిర్వర్తించారు తమ ప్రజలను కన్న బిడ్డల్లా భావించి వారి శ్రేయస్సు కోసం ఎన్నో సౌకర్యాలు నిర్వర్తించి రాజులకు మార్గదర్శకులయ్యారు దేవాసుర సంగ్రామంలో దానవ శక్తులపై విజయం సాధించి దేవతల్ని చకితుల్ని చేసి మనోబలంతో ముందడుగు వేస్తే మానవుడే దేవుడవుతాడని నిరూపించారు ఈనాడు తమ పూర్వీకులు ఎంతో గర్విస్తూ ఉంటారు భువిలో తమ సూర్యవంశీయుల కీర్తిని ఉజ్వలంగా ప్రకాశింపచేసి తమ పూర్వీకుల ఖ్యాతిని ద్వినీకృతం చేశారు అందువలన చరిత్రలో తమ నామం కూడా రఘు ఇక్ష్వాక భగీరథులతో సమానంగా మహా ఆదర్శంగా ఉదహరిస్తారు మాతృదేవత మమత ఈ జగత్తులో విఖ్యాతమైనది కాని వియోగంతో తమరు ప్రాణాలు త్యజించి భాతృప్రేమకు ఈ జగత్తులో ఒక అనిర్వచనీయమైన ఉదాహరణగా నిలిచిపోయారు ఈనాటి ఈ అమరగాథ త్రిలోకాలలోనూ యుగ యుగాల వరకు స్మరించుకుంటారు మహాత్మా మా ప్రణామం స్వీకరించండి నావను ప్రమిదగ చేసి ఔషధాలు కలిపిన నైల ముని వేసే తనయుడు భరతు నిరాకం భద్రపరిచే మృతదేహం మృతేహం పుత్రరత్నములు నలుగురువు చేరు వలో లేరు వో కరైన ఉన్నా ఆ మహరాజు తపియం అంతిమ సంస్కారా ని కఈ సంస్కారాక్రి ఏమైనదగ్రజా శత్రుఘ్న వేకోజమైనదా అయినదగ్రజ శాస్త్రానుసారం వేకో స్వప్నం నిజం అవుతుంది నేటి వరకు అగ్రజులు రాములు వారి గురించి దుస్వప్నాలు వచ్చాయి కానీ నేడు నేడు మన పితాశ్రీ గురించి దుస్వప్నం వచ్చింది ఏం స్వప్నం వచ్చింది పితాశ్రీ గురించి ఎలా చెప్పను పితాశ్రీ శిరస్సు మీద మొక్కటం లేదు వారి కురులు చెదిరి ఉన్నాయి ఒక ఎత్తైన శిఖరం మీద నుంచి బురదతో నేను అగాధంలో పడ్డారు వారు తగ్దిన భోజనం తిన్నారు వారి వంచి పలుమార్లు తైలంలో ముంచుతున్నారు ఏదో విపరీతం తప్పకుండా జరిగే ఉంటుంది రాజకుమార్లకు జయము ఒక దూత అయోధ్య నుంచి ఏదో సందేశం తీసుకొచ్చారు తక్షణమే దర్శనం కోరుతున్నారు చూశావా మా సందేహం నిజమైంది అయోధ్య నుంచి ఏదో సందేశం వచ్చింది ఏమిట సందేశం త్వరగా చెప్పండి తమరిని తక్షణం అయోధ్యకు తరలే రమ్మన్నారు అందరూ కుశలమే కదా పితాశ్రీ మాతలు రామలక్ష్మణులు కుశలమేనా కుశలివేనా ఏమిటో సందేశం గురుదేవులు వశిష్ఠుల వారి ఆదేశం తమరు తక్షణం అయోధ్యకు రావాలని అలాగే అరుగో భర్తలు వారుస్తున్నారు ఆగ వస్తే ఆ పాపప్పుడు మోహన్ చూస్తేనే పాపం బలే బలే н <laughs> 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 <laughs>